హలో గాయస్, నేను ఈరోజు మీకు నిజంగా నా కళ్ళతో నేను చూసిన ఒక హర్రర్ సంఘటనలు అయితే నేను మీకైతే చెప్తాను. ఈరోజు నేను ఒక షార్ట్ ఫిలిం తీద్దామని చెప్పేసి అనుకున్న సమయంలో నాతో పాటు ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే యాడ్ అయ్యారు. మేము మొత్తం ఒక ముగ్గురు ఫ్రెండ్స్ అయితే ఒక హర్రర్ టైపు షార్ట్ ఫిలిం తీద్దామని అయితే ఫిక్స్ అయ్యాము ఒక 5 years back. So మేమేంటంటే మాకు కొన్ని లొకేషన్స్ కోసం మేమేంటే ఒక పాత ఇల్లునైతే వెతికే పనులు అయితే పడ్డాము. అట్లా మేము వెతుకుతున్న సమయంలో కొన్ని కొన్ని పాత ఇల్లులు కనిపించినా కూడా మాకు అంతగా అనిపించలేదు. అలా వెతుకుతున్న సమయంలో ఒక ముసలాయన అయితే మాకు ఒక అడ్రస్ అయితే చెప్పాడు. ఒక పాత హాస్పిటల్ అంట ఇది. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మంగళగిరి శానిటైన్ హాస్పిటల్ అయితే అనేవాళ్ళు అంట ఇంతకుముందు. ఇప్పుడైతే అక్కడ ఎయిమ్స్ అయితే హాస్పిటల్ అయితే కట్టుంది. ఇప్పుడు ఖాళీ ప్లేస్ అయితే ఉన్నప్పుడు ఇంతకుముందు అయితే అక్కడ ఖాళీ ప్లేస్ అయితే ఉండేది. సో మేమేంటంటే మాకు ఒక హర్రర్ హాస్పిటల్ అంటే సరే ఓకే మనకి షూటింగ్ అయితే బాగుండిద్ది కదా అని మేమైతే అక్కడికి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. కానీ అక్కడికి వెళ్ళడానికైతే అక్కడ మెయిన్ రోడ్డు మీదే ఒక పెద్ద గేట్ లాగా అయితే ఉండేది. అక్కడే మమ్మల్ని అయితే ఆపేశారు. వెళ్ళడానికి వీల్లేదని అయితే వాళ్ళైతే మాకు క్లియర్గా అయితే చెప్పారు. ఎందువల్ల అని మేము వాళ్ళని అడిగితే ఇక్కడ పోస్ట్ మార్టం అయితే జరుగుతూ ఉన్నాయి, ఇప్పుడు కూడా జరుగుతుంది, మీకు ఎట్లాంటి పర్మిషన్ ఉన్నా సరే మేమైతే మిమ్మల్ని అలౌ చేయడానికి అయితే కుదరదు. సో మేమేంటంటే అక్కడే కొంచెం సమయం వేచి చూసి కొద్దిగా వాళ్ళు పక్కకి వెళ్ళిన టైంలో మేమైతే లోపలికైతే వెళ్ళిపోవడం అయితే జరిగింది. కానీ మేము అక్కడ లోపలికి వెళ్ళినాక అది అంతా బాగా చెట్లు సైడు అంతా ఒక నిజంగా మాకు ఒక ఎక్సలెంట్గా దొరికిందిరా బాబు అనుకుని మేమైతే సంబరపడి లోపలికి వెళ్ళాం. కానీ కొన్ని కొన్ని విచిత్రమైన సౌండ్లు ఒకసారి మీరు ఇవి వినండి. ఇట్లాంటి సౌండ్స్ అయితే మాకైతే వచ్చినాయి నిజంగా. కానీ మేమేమనుకున్నామంటే ఒకరికి ఒకరికి తెలిసినా కూడా మేమైతే బయటపడలేదు. ఏంటంటే మేము ఒక స్ట్రాంగ్గా చేద్దామని ఫిక్స్ అయ్యాము కాబట్టి మేమైతే బయటపడలేదు. సో అట్లాగే మేమైతే లోపలికైతే వెళ్ళిపోయాము. అట్లాగా లోపలికి వెళ్ళినాక అక్కడ ఒక రోడ్డు పక్కనే ఒక అంటే ఇప్పుడు టోకెన్స్ ఇస్తారు కదా, మేబీ ఓపీ రాస్తారు, ఓపీ కౌంటర్ లాగా అయితే ఒక కౌంటర్ లాగా అయితే ఉంది. ఆ హాస్పిటల్ బయట ఒక కౌంటర్ లాగా ఉంది. కానీ ఆ హాస్పిటల్ బయట ఒక ముసలాయన, ఒక ముసలామె, ఒక 13 years women, ఒక చిన్న బాబు, అంటే టోటల్గా ఎంటైర్ ఒక ఫ్యామిలీ లాగా అయితే కూర్చుని ఉన్నారు. ఒక్కసారిగా చూసి మాకు భయం వేసింది. కానీ ఏమనుకున్నామంటే మేము నెక్స్ట్ టైము ఇక్కడ అంటే కొంతమంది ఎవరన్నా జీవనం సాగి అంటే ఉంటున్నారేమో అని అనుకున్నాము. మేము పెద్దగా ఆలోచన అయితే రాలేదు మాకు. కానీ వాళ్ళు మమ్మల్ని ఆపడానికి అయితే ట్రై చేశారు. ఆగండి అని చెప్పేసి అయితే మాకు చెప్తున్నారు. మేము మళ్ళీ వీళ్ళు ఆపుతారనే ఇదిలో మేమైతే బండిలు అయితే ఆపకుండా మేమైతే వెళ్ళిపోయాం, లోపలికి వెళ్ళిపోయాం. అంటే ఇది యాక్చువల్లీ ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉండిద్ది లోపల హాస్పిటల్. మేము అట్లాగే లోపలికి వెళ్ళిపోయినాక షూటింగ్ చేయడానికి అయితే ప్లేస్ అయితే చాలా బాగుంది. మేమైతే ఫిక్స్ అయిపోయాము. అంతా బాగుంది. షూటింగ్ ఎట్లా ఎక్కడ ఎలా చేసుకోవాలి, కొన్ని కొన్ని ట్రయల్ షూట్స్ చేసుకున్నాము. ఆ ట్రయల్ షూట్ చేసుకున్న సమయంలో మాకు కొన్ని కొన్ని నీడలు అయితే లోపల కనిపించినాయి. అవి ఎట్లాగంటే ఒక చిన్నపిల్లల షాడోగా, ఒక ముసలోళ్ళ షాడో అసలు కనిపించినాయి. బట్ అది మేము అబ్జర్వ్ చేయలేదు. ఏంటి అంటే మేము తర్వాత అయితే చూసుకున్నాము ఇవన్నీ. తర్వాత మేము చూసుకున్నాము, ఓకే ఇక్కడ ఏదో జరుగుతుందని మాకు అర్థమైపోయి మేమైతే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి మేము వచ్చేసినాక అక్కడ ఏదైతే ఓపీ దగ్గర ఇందాడ మేము వెళ్ళినప్పుడు ఒక నలుగురు కూర్చుని ఉన్నారో అక్కడైతే మేము బైక్ అయితే ఆపాము. అక్కడ ఆపి మేము అక్కడ నుంచి లోపలికి వెళ్ళాము. అక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడ ఎవరు లేరు, లోపల ఎవరు లేరు. మేము మొత్తం వెతికాము, లోపల ఎవరు లేరు. ఇంకా మాకు కంగారు వచ్చింది. ఆ కంగారు వచ్చినా కూడా నేను ఇంకొక ఫ్రెండ్ ఉన్నాం. మా ఇద్దరికైతే మేము అబ్జర్వ్ చేస్తున్నాము ఇక్కడ ఏదో జరుగుతుందని. ఒక థర్డ్ ఫ్రెండ్ ఏంటంటే వాడికి ఏమీ అర్థం కావట్లేదు, నార్మల్గా అయితే ఉన్నాడు. మేమిద్దరం అయితే మొత్తం తిరుగుతూ వచ్చేసాం. ఇంకా మొత్తం లోపలికి వెళ్ళాము, ఆ లొకేషన్స్ కూడా చూసాము. అవి కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఆ టెన్షన్స్లో మేము బయటకైతే వచ్చేసాం. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే కూర్చుని ఉన్నారో ఆ సోఫా దగ్గరికి అయితే మేము వచ్చాము. సోఫా అంటే ఒక 4 చైర్స్ ఎలా అయితే ఉంటాయో ఆ సోఫా టైప్ అయితే ఉంది అది. అక్కడికైతే వచ్చాం. అది చూసినాక నిజంగా మాకు అక్కడ నుంచి ఎప్పుడైతే బయటపడిపోదాం అనిపించింది. ఎందుకంటే వాళ్ళు కూర్చున్న ఆనవాళ్ళు కూడా లేవు అక్కడ. వాళ్ళు కూర్చున్న సీట్లు, వాళ్ళు ఇలా కూర్చుంటారు కదా, ఆ ముద్రలు కూడా లేవు. మొత్తం బూజు పట్టుంది, మొత్తం మట్టి. ఒక 5-6 సంవత్సరాలు ఒక వస్తువుని కదిలిపోతే ఎలా ఉండిద్దో అలాగుంది. ఇంకప్పుడు టెన్షన్తో గుండె వేగంగా కొట్టుకుంటూ ముందు బయటకైతే వెళ్ళిపోదాం, ఏదైతే అదైందని నాకు ఇంకో ఫ్రెండ్కి అయితే అర్థమైంది. అది ఖచ్చితంగా ఏయో దయ్యాలే అని అపోహలోనే ఉన్నాము ఇప్పటికీ కూడా. ఎందుకంటే మాకు తర్వాత ఏమీ అర్థం కాల, అవి మాత్రం ఖచ్చితంగా దయ్యాలని మేము ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు మనుషులు కూర్చుని ఉన్నారు, తర్వాత మేము వచ్చినప్పుడు సోఫా ఖాళీగా ఉంది అంటే ఏమిటి అర్థం మైండ్లో మనకు ఆటోమేటిక్గా అయితే వచ్చేసింది. మేము బయటపడటానికి ఒకటే దారి ఉంది. మేము వచ్చినప్పుడు అంత పర్టికులర్గా పట్టించుకోలేదు. ఒక చిన్న సందు అయితే ఉంది, ఆ సందులో నుంచి మేము బయటకు వచ్చేయాలి. సరే, అదే సందులోంచి బయటకు వచ్చేసాం. బయటికి వెళ్తున్నాం, అయితే శాంతం మెయిన్ రోడ్డు మీదకి రాలా వస్తున్నాం. కాకపోతే అక్కడ ఒక చిన్న గదిలాగైతే ఉంది. అది ఇంకా వణుకు పుట్టించింది వెన్నులో. ఎందుకంటే అది పోస్ట్ మార్టం జరుగుతున్న ప్లేస్. అది చూసి నాకు ఇంకా మాకు భయం వేసినా కూడా అదొక థ్రిల్ ఎంజాయ్ చేసామండి. అది ఇంకా చాలా బాగుంది. ఆ లోపలికి వెళ్ళినాక మేము అది చూసాము, అంత బ్లడ్, అసలు స్మెల్ మామూలుగా రావట్లేదు, అంతా బ్లడ్. సో రీసెంట్లీ ఇక్కడ జరిగి ఉండిద్ది పోస్ట్ మార్టం అనేది అప్పుడు మాకు అర్థమైంది. ఇంకా హుటాహుటిగా పరిగెత్తుకుంటూ అయితే మేము గబగబా బైక్స్ దగ్గరికి వచ్చి ఆ బైక్స్ తీసుకుని అయితే మేము బయటకు అయితే వచ్చాం. బయటకు వచ్చినాక మేము ఆ రోజు సాయంత్రం మా ఫ్రెండ్కి జరిగిన కథ అంతా క్లియర్గా చెప్పాము. అరే సోఫాలో కూర్చున్నారు, తర్వాత అక్కడ ముద్రలు ఏం లేవురా అని. ఇంకా ఆ ఫ్రెండ్కి ఇంకా భయం వేసింది. ఆ నైట్ పూట అతనికి జ్వరం కూడా వచ్చేసింది. సో ఇదండి మేము ఎక్స్పీరియన్స్ చేసింది అయితే. అది ఇప్పటికీ నిజంగా ఆ సోఫా దగ్గర ఎందుకు బూజు చెరగలేదు మనిషి కూర్చుంటే అని ఒక ఆలోచన అయితే ఇప్పటికీ ఉంది. ఒకవేళ ఆ శానిటరీ హాస్పిటల్ లేకపోయి ఉండొచ్చు, కానీ అక్కడ జరిగిన సన్నివేశం మాత్రం మాకు ఇప్పటికైతే గుర్తుంది. ఒక వారం తర్వాత మళ్ళీ అదే ప్లేస్కి 7:38కి వెళ్ళి షూటింగ్ చేసి షార్ట్ ఫిల్మ్ అయితే కంప్లీట్ చేసాం. కంపల్సరీగా ఇలాంటి రియల్ స్టోరీస్ అయితే నేను తీసుకొస్తాను. ఓకే, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.